హలో kamareddy, ఏంది బ్రో ఏడు అనుకుంటుర్రా? చెప్తా చెప్తా. ఇక్కడ కనిపిస్తుంది కదా తెలంగాణ ఖాదీ బండార్ అని. ఇది వచ్చేసి మనకు కొత్త బస్ స్టాండ్ లో సందీప్ అని జూనియర్ కాలేజ్ పక్కన ఈ తెలంగాణ ఖాదీ బండార్ ఉంటుంది. ఏంది బ్రో దీనిలో స్పెషల్ అనుకుంటుర్రా? దసరా వస్తుంది కదా, మస్తు మంది అనుకుంటారు, అరే మంచి క్లాత్ అని మంచి ఒక డ్రెస్ కుట్టించుకోవాలి మస్తు మంది ఉంటుంది. ఇంకెందుకు ప్రైస్ లేట్, మన తెలంగాణ ఖాదీ బండార్ kamareddy అనే ఏకైక షాప్ ఉంది ఇది. దీంట్లో ఇరవైకి పైన బ్రాండ్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మనకు షూటింగ్, షర్టింగ్, దోతీలు, లుంగీలు, టవలు, కండువాలు, శాలువాలు, బనియన్లు, బెడ్షీట్లు అన్ని దొరుకుతాయి. ఇక వీళ్ళ దగ్గర వచ్చేసి ప్రత్యేక బ్రాండ్లు పొందూరు ఖద్దరు, మెట్టుపల్లి ఖాదీ, చెంపపట్టు, లెనిన్ కాటన్, ఆదిత్య బిర్లా, రేమండ్, అరవింద్, సియరబు షూటింగ్స్, రామరాజు, ఉత్తయం, మినిస్టర్ వైట్ షర్ట్స్. ఒకటి కాదు రెండు కాదండి, అబ్బాయి ఎప్పుడు పోతాయి. ఇరవైకి పైన బ్రాండ్లు, రకరకాల బ్రాండ్లు అయితే వీళ్ళ దగ్గర ఉన్నాయి. వీళ్ళ దగ్గర అయితే జస్ట్ నూట యాభై రూపాయల నుంచి క్లాత్ రేట్ స్టార్ట్ అవుతుంది. మరి అన్న దసరా వస్తుంది అన్న, దసరాకి ఏం ఆఫర్లు అంటే ఎందుకు లేదు తమ్ముడు, ఎవరైనా మూడు వేల పైన పర్చేజ్ చేస్తే వాళ్ళకి థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తామని చెప్పిండు. ఐదు వేల పైన పర్చేజ్ చేస్తే వాళ్ళకి థర్టీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాడు. పదివేల పైన పర్చేజ్ చేస్తే వాళ్ళకి ఫార్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తున్నాడు. ఇంత డిస్కౌంట్ వల్ల ఇంత తక్కువ ధరకి ఇస్తుంది అంటే మన kamareddy తమ్ముడు ఇచ్చేద్దామన్నాడు. కాబట్టి ఇంకెందుకు ప్రైస్ లేటు, మీరు కూడా కొనుక్కోవాలనుకుంటే మన తెలంగాణ ఖాదీ Bhandar షాప్ కోర్రి. ఇక మన లీడర్ల కోసం వైట్ అండ్ వైట్ కూడా ఈయన దొరుకుతుంది. మీరు చాలా మంది హైదరాబాద్ దాకా పోతారు, హైదరాబాద్ దాకా పోవాల్సిన అవసరం లేదండి. మన తెలంగాణ ఖాదీ బండార్లో వైట్ అండ్ వైట్ దొరుకుతుంది. ఇంకా పార్టీ కండువాలు కూడా దొరుకుతాయి. మీకు డౌట్ ఉంటే కింద నెంబర్ ఇస్తున్నా, కాల్ చేయండి.